Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత విజయం సాధించినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అధికారం చేపట్టిన తర్వాత అనేక వర్గాల ప్రజలకు అన్యాయం చేస్తూనే ఉంది. ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులు ప్రభుత్వ వసతి గృహాల్లో ఉండేటువంటి విద్యార్థులకు మాత్రం అనేక విధాలుగా అన్యాయం చేస్తూనే ఉంది. బీసీ ఎస్సీ సంక్షేమ హాస్టళ్లలో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులు మనం అనేక చోట్ల చూసాం. ఎందుకంటే వసతి గృహాల్లో ఉండటం వలన వారికి సరైన పోషకాహారం అందించక హాస్పిటల్ పాలైన వారిని మనం అనేక మందిని చూస్తూనే వస్తున్నాం. అలాంటి సంఘటనే ఉమ్మడి కర్నూలులో జరిగింది. ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రభుత్వ గిరిజన పాఠశాల బీసీ ఎస్సీ సంక్షేమ హాస్టళ్ళు తీవ్రంగా నిర్లక్ష్యానికి గురవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రభుత్వ విధానాలలో విద్య మన హక్కు. విద్య ఆరోగ్యం అనేది ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజలకు అందించవలసిందే. ముఖ్యంగా బాలిల భవిత కోసం హాస్టల్ అంటూ ఊదరగొట్టిన విధంగా అనేక ప్రభుత్వం అనేకంగా నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఉంది. హాస్టళ్లలో కనీస వసతులు కూడా లేకుండా విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మంచినీళ్ళు, మరుగుదొడ్లు, మంచాలు, దుప్పట్లు లాంటివి కూడా లేకపోవడం వలన విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి సంఘటన వల్ల మానసికంగా విద్యార్థులు ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. నెరవాడలోని ఏపీ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో శనివారం ఉదయం అందించిన అల్పాహారం తిన్న తర్వాత ఇరవై మంది విద్యార్థులు ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులు ఒక్కసారిగా అస్వస్థతకు గురి కావడంతో కంగారు పడినటువంటి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు వారిని హాస్పిటల్కు చేర్పించారు. వీరిచ్చినటువంటి అల్పాహారం ఇడ్లీ చట్నీ ఇది తిన్న తర్వాతనే వీరికి వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పులు మొదలయ్యాయని అక్కడ వారు చెప్తా ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి సిబ్బంది వెంటనే వారిని సమీపంలో ఉన్నటువంటి హాస్పిటల్కు తరలించినప్పటికీ అక్కడ సరిగా వైద్యం అందటం లేదని చెప్పి జిల్లా హాస్పిటల్కు తరలించారని ఒక సమాచారం. విద్యార్థులను సమీపంలో ఉన్న కమ్యూనిటీ హాస్పిటల్కు తరలించినప్పటికీ అక్కడ సరైన వైద్య సహాయం అందలేదు. అయితే ఈ ఇరవై మందిలో ముగ్గురు పరిస్థితి మాత్రం విషమంగా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం మాత్రం విద్యార్థులను మాత్రం విద్యార్థులు నివసిస్తున్నటువంటి ఎస్సీ బీసీ సంక్షేమ హాస్టళ్ల నిర్వహణ పూర్తిగా గాలికి వదిలేసిందన్న మాట వాస్తవం. ఏది ఏమైనా ప్రభుత్వం మాత్రం ప్రజలకు అందించవలసినటువంటి విద్య, వైద్యం, ఆరోగ్యం. విద్యా వైద్యం ముఖ్యంగా ప్రజలకు ఉచితంగా అందించవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి ఇవి రెండూ నిర్లక్ష్యం చేస్తే ప్రజలకు అన్యాయం చేసినట్టుగా ప్రభుత్వం అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా వీటి మీద ఒక నిర్ణయం తీసుకోవాలని, ముఖ్యంగా విద్యార్థులకు వసతి, వర్షాకాలం మొదలైంది, వసతి ఖచ్చితంగా మంచిది అందించాలని, వర్షాకాలం సందర్భంగా మంచినీరును లేకపోతే దుప్పట్లను మంచాలను అందించాలని చెప్పి అనేక మంది కోరుతా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా కన్ను తెరవాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.